మార్పిడికి ప్రోత్సహిస్తే ఆడనే కాళ్ళు ఇరగొట్టమని చెప్తాను నేను. ఆ కేసును అయితే నేను చూసుకుంటా. సో అందరూ కూడా ఐకమత్యంతో ఉండాలి. మన జోలికి, హిందూ దేవుళ్ళ జోలికి, హిందువుల జోలికి, గో జోలికి ఎవడన్నా వంకర ఆలోచన చేయాలంటేనే భయపడే పరిస్థితి తేవాలని సందర్భం తెలియజేస్తూ, మరి ఇట్లాంటి అద్భుతమైన ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించిన మా తమ్ముడు నితిన్, నితిన్ కూడా ఎల్లప్పుడూ హిందువుల గురించి ముందుంటాడు. ఆయనను కూడా తొక్కే ప్రయత్నం చాలా చేస్తారు, కానీ తమ్ముడు తగ్గేదే లేదు, తగ్గోదు కూడా, తగ్గాల్సిన అవసరం కూడా లేదు. ఒకప్పుడు వీర శివాజీ ఉన్నాడు, అలా శివాజీ రాడు మన గురించి, కలికాలం ఇది, శివాజీ రాడు, మనమే వీర శివాజీ కావాలి, అవసరం పడితే ఖడ్గం తీయాలి బిడ్డ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క అవకాశం ఇచ్చిన అందరు హిందూ సోదరులకి, ముఖ్యంగా నితిన్ గారికి, వీర శివాజీ సేనకి, మరి మా పాండన్నకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికి కూడా శివాజీ మహారాజ్ జన్మోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్. పోరాటంలో భాగంగా దళితులను అందరినీ కూడా హిందువులంతా, దళితులు అందరూ హిందువులే. ఎక్కడ ఏ దళిత సోదరుడికి అన్యాయం జరిగినా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు రెస్పాండ్ కావాలి. ఆ దళిత సోదరులకి అన్యాయం కాకుండా చూసుకోవాలి. ఇక్కడ ఇంకా కూడా అక్కడక్కడ ముదురు చెదురుముదురు సంఘటనలు జరుగుతున్నాయి. వాళ్ళందరూ చెప్తున్నా, ఉగ్ర కులాలని చెప్పి ఎవడన్నా, అగ్ర కులాలని చెప్పి ఎవడన్నా మాట్లాడితే మాత్రం తోలు తీస్తాం బిడ్డ. అగ్ర కులాలు లేవు, ఏ కులాలు లేవు. కులం ముఖ్యం కాదు, మతం ముఖ్యం. మతం ఉంటేనే కులాలు ఉంటాయి. ఇలా కులాల గురించి కొట్టుకొని వస్తున్నారు. ఇవాళ మతం ఉంటేనే కదా కులాలు ఉండేటి, మరి మతం లేని కులం ఏడుంది? ఇవన్నీ చూసుకొని ఈ క్రిస్టియన్ మైనార్ క్రిస్టియన్ కమి మినిస్ట్రీస్ వస్తున్నాయి. ఇవన్నీ ఏం చేస్తారు? మెల్లగా మీ దాంట్లో చక్కగా లేదు, మీరు మంచిగా చూసుకోరు, మా దాంట్లోకి రా, మా ఏసయ్యకు మొక్కు, మా అయ్యకు మొక్కు, ఏసుమాలేద్దాము, ఏసు బతుకమ్మ ఆడదాము, చర్చి ముంగడ ధ్వజస్తంభాలు, ఏంద్రాబాయ్ ఇవన్నీ? మన గుళ్ళో ఉన్న స్తంభం వయసు కాదు ఈ కొడుకుల మత చరిత్ర. ఇక మనకి ఏం చెప్తారు ఈ కొడుకులు, మనకి చెప్తారు. ఇట్లా అంటే చీకోటి అన్న క్రిస్టియన్లు క్రిస్టియన్లు అంటలే, దొంగ పాస్టర్లను అంటున్నా, మత మార్పిడి కుక్కలని అంటున్నా. సో మనమంతా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇవాళ ఏ గుళ్ళల్లా గమ్మతున్నది గుళ్ళ కథ, ఏవడైనా పిచ్చోడు చేసిండంటారు. అమ్మ పిచ్చోళ్ళకి హిందూ దేవాలయాలే కనబడుతున్నాయా? మరి వేరే కనబడతలేవా? ఇప్పుడు పిచ్చోళ్ళు వేరు, పిల్లిలు వచ్చినాయి. ఆ పిల్లిలు ఆడ కాగానే పిల్లి పోయింది, పిల్లి మాంసం ముద్ద పడేసింది, మరి కవరే లేదు, పిల్లి మాంసం ముద్ద పడేసింది. ఎక్కడ ఫుటేజ్ తీసుకొచ్చారో ఏం చేసారో మనకి మనకైతే తెలియదు. నేనేమంటున్నా అంటే మొన్న ముత్యాలమ్మ గుడిపై దాడి జరిగినప్పుడు మనలో యూనిటీ కనబడ్డది, ఐకమత్యం కనబడ్డది. అలాంటి ఐకమత్యం కావాలి. ఏ చిన్న ఇన్సిడెంట్ హిందువులకు జరిగినా ఐదు మంది, పది మంది, ఇరవై మంది, వంద మంది, వెయ్యి మంది కాదు, యాభై వేల మంది రావాలి, ఐదు లక్షల మంది రావాలి. అప్పుడు కానీ హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు మనకు హిందువులకు అనుకూలంగా పనిచేయి. ఇలా తెలుసు ఎవరెవరు ఎట్లా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ హిందూ అంక పార్టీ, ముస్లిం సారీ కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఒక పార్టీ, ముస్లిం అయితే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక మంత్రి వారికి చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అంటే ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అని. మరి సంకల్నాకని హిందువుల దగ్గర వచ్చి ఓట్లు అడుగుతున్నారు అరవై మీరు నేను అడుగుతున్నాను. సిగ్గుండాలి హిందువులకు అడగని ఓట్లు, మరి వేసే హిందువులకు కూడా సిగ్గుండాలి. వీళ్ళు పక్కన పెడితే ఇవాళ సెక్యులర్ వాదనలు, సెక్యులర్ వాదన ఒకటి ఉన్నది, వాళ్ళు కూడా మనకు శత్రువులే. నాస్తిక నా కొడుకులు అయితే ఇక అడ్డగోలు తయారైనారు. ఊరికోడు ఇంతకుముందు నాస్తికులనే ఓడైనా పోతుంటే ఎవరు నాస్తికత అంటే అంటే వెంకటేశ్వర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు, అయ్యప్ప స్వామి స్వామిపై అనుచిత వ్యాఖ్యలు. ఇవాళ బైరి నరేష్ యాదవ్ ఉండే ఒర్లి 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 ఏమైంది, మన వరంగల్లో మన సైనికులు హిందూ అయిన వాళ్ళు తోలు తీసిరు కొడుకులు. వాళ్ళు ఇలా దండం పెడుతుండు అన్నా నేనేం మాట్లాడాలని చెప్పి అట్లనే చేయాలి, మంచిగా చెప్తే వినరు. ఒకసారి బిడ్డ మా మనోభావాలను కించపరిచే ధైర్యం దమ్ము ఎవరికన్నా ఉంటే బిడ్డ రోడ్ల మీద తిరగారు మీరు, మంచిగా ఉండదని చెప్తున్నా. ఈ ఎట్లా అందరూ ముఖ్యంగా ఐకమత్యంతో ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా యువకులంతా ఐకమత్యంతో ఉండాలి. మీరు ఎంజాయ్ చేయండి, తినండి, తాగండి వద్దన్న, కానీ వారంకో రోజు గుడికి పోండ్రా నేను చెప్పి గుడికి పోవాలి, బొట్టు ధరించాలి, గోరక్ష చేయాలి. ఇలా గోరక్షకులపై కేసులు అడ్డగోలు, నితిన్ పై దునియా కేసులు పెట్టారు, నాపై దునియా కేసులు పెట్టారు. ఇవాళ భయపడుతున్నారు పిల్లగాళ్ళు, గోరక్ష చేయాలన్న భయం, ఏదన్నా హిందూయిజం సంబంధించి ఏ ప్రొటెస్ట్లా మరి కేసులు అవుతున్నాయని చెప్పి ఆ కేసులు అయితే బెయిల్ ఇప్పించే బాధ్యత నాది. మీరు ఒక్క మాట చెప్పండి నాకు చాలు, నేను బెయిల్ ఇప్పిస్తా, నా లాయర్ వస్తారు, మిమ్మల్ని ఇంట్లో సీదా జైలుకి వెళ్ళి బెయిల్ కోర్టుకి వెళ్ళి బెయిల్ తీసుకొచ్చి ఇంట్లో ఇంట్లో తీస్తా. తర్వాత కూడా ఇంకేమైనా ఇబ్బంది ఉంటే నేను చూసుకుంటా ఫైనాన్షియల్, కానీ కొట్లాడడం మానొద్దు. శివాజీ మహారాజ్ దగ్గర ఒక కుక్క ఉండే, వాగ్య అని ఒక కుక్క ఉండే. శివాజీ మహారాజు స్వర్గస్థులైనాక ఆ చితిలో పడి చనిపోయింది కుక్క. దానికి ఉన్న నీతి ఇవాళ సగం మంది హిందువులకు లేదురా భయ్. ఇవాళ హిందువులంతా నీతితోటి ఇవాళ మన పెద్దలు యాన్సిస్టర్స్, మన పెద్దతరం పైతరం వాళ్ళంతా వాళ్ళు ఎంతో మంది బలిదానం ఇస్తే ఇవాళ మనం.